Hi viewers, welcome to Sardak One. చూస్తున్నారు కదా, అయితే ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏదైతే ఇక్కడ ఉందో ఈ ఏరియాలో అయితే రేపు అంటే నవంబర్ ట్వంటీ సెకండ్ నాటికి ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. సో ఈ అల్పపీడనం అనేది క్రమంగా బలపడి ఏమవుతుందంటే అది వాయుగుండంగా మారే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అయితే అది వాయుగుండంగా మారి తుఫాన్గా మారే కూడా అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే ఈ ప్రక్రియ అంతా కావడానికి నవంబర్ ట్వంటీ నైన్త్ రోజు వరకు కూడా పడుతుంది. అయితే ఈ ఏర్పడిన అల్పపీడనం ఏ విధంగా కదులుతుంది అనే దానిపై బట్టి ఎక్కడ వర్షాలు కురిస్తే అంచనా వేయచ్చు అని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అయితే చెప్తుంది. అయితే ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, ఒకవేళ ఇక్కడ ఏర్పడిన అల్పపీడనం ఇదే విధంగా కదులుతూ వెళ్ళినట్లయితే ఉత్తర Tamilanadu దక్షిణ కోస్తా తీరాల మధ్య అయితే తీరం దాటే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఒకవేళ ఇలా జరిగినట్లయితే దీని ప్రభావంతో ఇటు తెలంగాణలో కావచ్చు, అలాగే ఇటు ఉత్తర ఏపీలో కావచ్చు, ఈ ప్రాంతంలో అయితే భారీ వర్షాలకైతే అవకాశం లేదు. కానీ ఇక్కడ Tamilanadu కావచ్చు, అలాగే దక్షిణ కోస్తా సంబంధించి కూడా భారీ వర్ష సూచన ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా అంచనా వేస్తున్నారు. ఒకవేళ ఈ తుఫాన్ అనేది అంటే తుఫాన్గా ఏర్పడిన తర్వాత దిశను మార్చుకుని ఒకవేళ ఈ మధ్య ఆంధ్రప్రదేశ్లో తీరం దాటినట్లయితే ముంతా తుఫాన్ వల్ల కూడా ఇప్పుడు కూడా ప్రభావం తెలంగాణపై అత్యధికంగా ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా వారు అంచనా వేస్తున్నారు. అయితే ఇందుకు సంబంధించి కూడా అది ఇంకా ఏర్పడలేదు. ఏర్పడిన తర్వాత అది ఏ దిశను బట్టి ఎక్కడ తీరం దాటే అవకాశం ఉందని చెప్పేసి కూడా అంచనా వేయచ్చు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే కొన్ని మోడల్స్ ప్రకారం ఇటు Tamilanadu వైపు వెళ్తుందని చెప్తే మరి కొన్ని మోడల్స్ ఇటు ఒడిశా వైపు, బంగ్లాదేశ్ వైపు కదిలే అవకాశం ఉందని చెప్పేసి కూడా అంచనా వేస్తున్నాయి. అయితే ఆ ఏర్పడిన తర్వాత ఒక రెండు మూడు రోజుల తర్వాత మనకు దీని దిశ ఎక్కడ ఉందో, ఎక్కడ తీరం దాటే అవకాశం ఉందో ఒక అంచనాకు రావచ్చు అని చెప్పేసి కూడా హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అయితే ప్రస్తుతానికి మాత్రం ఇటు తెలంగాణలో గత వారం రోజులుగా టెంపరేచర్ పడిపోతున్నాయి. కానీ తాజాగా ఉత్తర గాలులు చూస్తున్నారు కదా, విండ్స్ అన్నమాట, విండ్స్ అన్నమాట ఇవి ఇట్లా మీకు కనిపిస్తున్నాయి ఈ విండ్స్. మామూలుగా అయితే ఇటు ఉత్తరం నుంచి వచ్చిన విండ్స్ ఉన్నట్లయితే తెలంగాణలో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. కానీ ఇటు తూర్పు నుంచి అంటే సముద్రం పైనుంచి విండ్స్ వచ్చినప్పుడు Temperatures పెరిగే అవకాశం ఉంది, చలి తీవ్రత తగ్గే అవకాశం ఉంది. సో ప్రస్తుతం ఇటు తూర్పు దిశ నుంచి విండ్ వస్తున్న నేపథ్యంలో అయితే తెలంగాణలో వచ్చే వారం రోజుల పాటు కూడా సాధారణ ఉష్ణోగ్రతలు, చలి తీవ్రత తగ్గే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అయితే ప్రస్తుతానికి మాత్రం నవంబర్ ఇరవై తొమ్మిది వరకు కూడా తెలంగాణకు సంబంధించి కూడా ఎలాంటి భారీ వర్ష సూచన ఇవ్వలేమని చెప్పేసి కూడా ఆయన వివరిస్తున్నారు. సో ప్రస్తుతానికైతే తెలంగాణకు సంబంధించి కూడా ఎలాంటి భారీ వర్షపాత హెచ్చరిక లేదు. అంతే అంతేకాకుండా ఈ Temperatures పెరగడం వల్ల కూడా చలి తీవ్రత తగ్గే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది.